హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Syaamsoi kitchen. నేను మీ శ్యామ్సోయిని. ఈరోజు రెసిపీ కొబ్బరితో చేసిన vadalu. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుతోటి బఠానీలు తీసుకుంటున్నాను. ఈ రెండిట్లో వాటర్ వేసి ఒక 4 గంటలు నానబెడదామండి. పెసరపప్పు త్వరగా నానిపోతుంది, కానీ బఠానీలు నానటానికి టైం పడుతుంది. ఒక 4 అవర్స్ తర్వాత చూద్దాము. ఈ రెండు నానిపోయాయి. 4 అవర్స్ తర్వాత చూడండి డబుల్ అయిపోయాయి. ఈ తొక్క పెసరపప్పు అన్నమాట. తొక్క పెసరపప్పు అయితే టేస్ట్గా ఉంటుంది. ఆ పెసరపప్పుని క్లీన్ చేసుకున్నాను. కిందన ఏమైనా రాళ్ళు ఉంటాయి కదా, ఇవి మాకు పండినాయి అన్నమాట. అవి క్లీన్ చేసుకున్నాను. కొంచెం పొట్టు కూడా తీసేసాను. పొట్టు ఉన్నా కూడా పర్వాలేదు. అలాగే బఠానీలు కూడా ఒకసారి క్లీన్ చేసుకున్నాను. చూసారు కదా, ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ తురుముకున్నాను అనమాట. ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ ఒకటి, ఎండుమిర్చి మీకు కావాల్సిన తీసుకోవచ్చు మీ ఘాటుకి తగ్గట్టుగా, వెల్లుల్లి, అల్లము, కొత్తిమీర తరుగు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి ముందుగా. ఇప్పుడు పెసరపప్పుని మిక్సీ వేద్దాము. చూడండి, ఎలాంటి వాటర్ యాడ్ చేయొద్దు. అందులో వాటర్ ఏదైనా ఉంటే వంపేసేయాలి. పొడి పొడిగా పరగ పరగగా మిక్సీ చేయాలి. ఇందులోని అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఎన్ని రెబ్బలు వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇది నలిగిపోయింది. అదే పేస్ట్లోని బఠానీలు వేసుకుంటున్నాను. నానిపోయిన బఠానీలు, చక్కగా నానిపోయే బఠానీలు చూసారు కదా, బరక బరకగా ఉండాలండి. నేను 5 ఎండుమిర్చిలు వేసుకుంటున్నాను. మీకు కారం కావాలంటే ఇంకొక 2-3 వేసుకోండి. ధనియాలు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. గాఢగాఢగా రుబ్బాలండి, కచ్చా పచ్చగా అలాగా. ఇప్పుడు సరిపడా సాల్ట్, కొంచెం సాల్ట్ వేసుకుందాము. టేస్ట్ చూసుకోవచ్చు తర్వాత. సాల్ట్ వేసాక కొంచెం పలచబడుతుంది, అందుకే వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. బరక బరకగా కచ్చాపచ్చగా చేసుకోవాలి. చూసారు కదా అది. అయితే పెసరపప్పుతో చేసిన గారెలు ఒక టేస్ట్ ఉంటాయి. చూడండి, కచ్చాపచ్చగా ఉంది, చూసారు కదా. అది నేను వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. అక్కడక్కడ బఠానీ బద్దలు కూడా ఉన్నాయి, చిన్న ముక్కలు కూడా ఉండిపోయాయి.
పెసరపప్పు వేయడం వల్ల vadalu ఒక టేస్ట్ వస్తాయి, బఠానీలు వేయడం వల్ల ఒక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కొబ్బరి vadalu అయితే మాత్రం సూపర్ అనమాట, చాలా బాగుంటాయి. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ పేస్ట్లోని పచ్చి కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుముకున్నా పర్వాలేదు, ముక్కలు కట్ చేసి మిక్సీ వేసుకొని ఇందులో వేసుకున్న పర్వాలేదు. చిన్న కొబ్బరికాయ అయితే ఒకటి ఫుల్ వేసుకోవాలి, పెద్ద కొబ్బరికాయ అయితే అందులో ఒక ముక్క వేసుకున్నా పర్వాలేదు. కొబ్బరికాయ తురుము ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. చూసారా, పచ్చి కొబ్బరి తురుము ఇది వేసుకున్నాను కదా. ఇందులో ముందుగా తరిమిన ఆనియన్స్, కొత్తిమీర ఈ రెండు వేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కొత్తిమీరని వేసేసుకుందాం. ఇందులోకి జీరా ఫుల్ ఆఫ్ వన్ స్పూన్ వేసుకున్నాం కదా. దీన్ని చక్కగా మనము కలుపుకోవాలి. కలిపిన తర్వాత టేస్ట్ చూసుకోవాలి, సాల్ట్ సరిపోయిందో లేదో అని. దీన్ని గట్టిగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. ఇప్పుడు మనం చేసిన మిక్సీ చేసిన పేస్ట్లో కొంచెం తడి ఉంటుంది కనుకనే అందులో చేయకూడదు. ఇందులో కొంచెం మసాలా 1 స్పూన్ వేసుకున్నాను. చూసారు కదా, మసాలా మీ దగ్గర ఉండే మసాలా ఏదైనా సరే వేసుకోవచ్చు. 1 స్పూను వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు మనం సేమ్ స్ట్రీట్ ఫుడ్ తింటాం కదా, అలాగే ఉంటుంది. మన ఇంట్లో చేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. స్ట్రీట్ ఫుడ్లోని కొబ్బరికూరు, పెసరపప్పు ఏమీ వేయరు. మన ఇంట్లో చేసిందైతే చూసారు కదా, పేస్ట్ ఇలా ఉంటుంది అనమాట. మన ఇంట్లో చేసుకునే ఫుడ్డు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా మొత్తం అందరూ కూడా తృప్తిగా తినొచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి, ఆయిల్ వేసేసుకోండి. ఈ లోపుగా ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఈలోపు vadalu తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టుకుంటే 1 by 1 వేసుకోవచ్చు అనమాట. సరిపడా ఆయిల్ వేసుకోండి. vadalu ఇలా తయారు చేసుకోవాలి. చూడండి, ఒక ముద్ద తీసుకుంటాము రౌండ్గా చేసుకొని. చూసారు కదా, ఇలా బాల్ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది అనమాట, రౌండ్గా అంతే. చేతికి ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ ఏంటి వెట్ చేయాల్సిన అవసరం లేదు. హ్యాండ్ అలా ప్రెస్ చేసుకోవడమేనని అంతే. నేను చేతిని ఆయిల్లో పెట్టలేదు ఆ చేతికి, అలానే వాటర్ కూడా యాడ్ చేయలేదు. ఆయిల్ వేడెక్కేలోపు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. ఇన్ కేస్ ఎప్పుడైనా సరే మీరు చేసే పేస్ట్ అసలు లూజ్ అవ్వదు. ఒకవేళ లూజ్ కనుక అయ్యింది అనుకోండి, అప్పుడు గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది ఒక 1 స్పూన్ వేసుకోండి. 1 స్పూను 2 స్పూను. అసలు మీరు మిక్సీ వేసేటప్పుడు అసలు వాటర్ అనేది వేయకూడదు. మీరు పెసరపప్పుని ఏం చేస్తారంటే దాన్ని డ్రైన్ చేయాలి. మీరు ఏదో ఒక జల్లెడలోనూ ముందు అందులో వేసుకుంటూ వాటర్ అంతా పోతుంది, ఉత్తి పెసరపప్పు ఉంటుంది, దాన్ని మిక్సీ చేసుకోవాలి. అది మిక్సీ చేసేటప్పుడు మాత్రం వాటర్ లేకుండా చేసుకుంటే గట్టిగా బరక బరకగా వస్తుంది అన్నమాట. ఆయిల్ వేడెక్కాక ఇలా ఒకదానికి తర్వాత ఒకటి వేసుకొని ఇలా వేపుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత మరీ విపరీతమైన వేడి ఉండకూడదు, అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం అంటే లోపల ఉండేది కూడా చక్కగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెట్టి వేపామనుకోండి, వెంటనే పైన అంతా బ్లాకిష్గా మాడిపోయినట్టుగా అయిపోతుంది. కానీ ఇదొక 1-2 మినిట్స్కే ఇలాగ అయిపోతాయండి. గోల్డ్ కలర్, చక్కటి గోల్డ్ కలర్ వస్తాయి. చూడండి, ఎలాంటి పార్టికల్స్ కూడా సపరేట్ అవ్వవు. ఈ వడల దగ్గర నుండి ఎలా మనం వేసామో అలాగే వస్తాయి. చూడండి, ఆయిల్ కూడా అలాగే ఉంది, ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు కూడా. ఇలాగే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలి. పెసలు చాలా పోషకాలు ఉంటాయి పెసల్లోని. తర్వాత బఠానీలు కూడా అన్నీ మీకు తెలుసు, బఠానీలు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. పచ్చి బఠానీలు అన్నీ ఇంకా మంచివి. ఇవి ఎండు బఠానీలు కనుక ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది ఇది. ఇంకా కొబ్బరిలో మీకు తెలుసు కదా, కొబ్బరిలోని anti oxidants, anti bacterial properties చాలా ఎక్కువ ఉంటాయి కోకోనట్లోని. vadalu చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా ఈ మూడు చాలా టేస్టీగా ఉండే పదార్థాలేనండి మనం వేసాము. పెసలు, బఠానీలు, కోకోనట్. మరి అంత మంచి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసేటప్పుడు ఈ గారెలు ఎంత రుచికరంగా ఉంటాయండి మీకు తెలుస్తుంది కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి వేయండి. చాలామంది నాకు తెలుసు శనగపప్పు వీటితోటి చేస్తారు. కొబ్బరి వేసి ఇలా గారెలు చేస్తే చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. కామెంట్ పెట్టండి మీకు ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ నచ్చిందా లేదనేది. టేస్ట్ అయితే సూపర్ అనమాట, అదిరిపోద్ది అనమాట టేస్ట్ అయితే మాత్రం. మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, నా ఛానల్ పేరు శ్యామ్ సోయి. దానికి నేను ఇప్పుడు కొత్తగా కిచెన్ అనే పదాన్ని యాడ్ చేశాను. సో Syaamsoi kitchen అయినా అయ్యింది, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫ్రెండ్స్, ఇది వేపేటప్పుడు పెసరపప్పు ఒక స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది, సూపర్. చుట్టుపక్కల అయితే అదిరిపోయే స్మెల్ అయితే అదరహో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా ఇవి ఎంత చక్కగా వచ్చాయో. మేమైతే ఎప్పుడు కూడా హాలిడేస్ ఉండేటప్పుడు ఇలా అందరం ఇంట్లో ఉండేటప్పుడు ఇలా చేసుకుంటాము, ఎంజాయ్ చేస్తాము చక్కగా. మీరు చట్నీ లేకపోయినా పర్వాలేదు, మా ఇంట్లో ఏదో కొత్తిమీర చట్నీ ఉంది కానీ మీ ఇలాగా ఉత్తి తినేయచ్చు. అసలు ఇందులో అన్నీ వేసాం కదా, ఇంకెందుకు చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి మీ ఇంట్లోని తయారు చేసి ట్రై చేయండి. నేను మీ శ్యామ్ సోయిని. Please like and subscribe my Syaamsoi kitchen. Thank you.